నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో 20 ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో ప్రత్యేక ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి మంచి అవకాశం. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. కైతాన్ మరియు మాలియా ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవేశించడానికి వీసా నిబంధనలు మరియు జరిమానాలను అధికారులు తెలపడం జరిగింది. ఎంట్రీ వీసా పర్మిట్ హోల్డర్లు ప్రైవేటు సెక్టార్ మరియు family visa, profession practice, domestic labour లేదా తాత్కాలిక ప్రభుత్వ కాంట్రాక్టు కోసం అతని దేశంలో కువైటు రాయబార కార్యాలయం మరియు కన్సులేటును తప్పనిసరిగా సంప్రదించాలి మరియు ఆ యొక్క దేశం నుంచి ఆమోదం పొందాలి. పాస్పోర్టు డేటా నుంచి ఎంట్రీ వీసా డేటాలో ఏదైనా తేడా ఉంటే ఎంట్రీ వీసా రద్దు చేయబడినా లేదా చెల్లనిదిగా పరిగణించబడుతుందని చెప్పి హోల్డరు దేశంలోకి ప్రవేశించడాన్ని ఇది నిషేధిస్తూ ఉంది. పాస్పోర్ట్లో డేటా అలాగే వీసాలో డేటా రెండు ఒకే విధంగా ఉండాలని చెప్పి ఏ ఒక్క చిన్న పొరపాటు ఉన్నా సరే ప్రవాసులను కువైట్లోకి అనుమతించమని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే పాస్పోర్ట్లో ఒక పేరు, వీసాలో ఒక పేరు ఉంటే వారిని అనుమతించరు. అలాగే పాస్పోర్ట్లో ఇతర డేటా ఏదైతే ఉందో ఆ యొక్క డేటా కూడా వీసా ఎంట్రీ వీసాలో ఉండాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే విజిట్ వీసా ఎంట్రీ మనం చూసుకుంటే ప్రభుత్వం కమర్షియల్ ఫ్యామిలీ వీసా ఎంట్రీ హోల్డర్లు ఎంట్రీ తేదీ నుంచి ఒక నెల పాటు కువైట్ దేశంలో ఉండడానికి మరియు సందర్శన వ్యవధి ముగిసే సమయానికి వాళ్ళు కువైట్ దేశం నుంచి బయలుదేరాల్సి ఉంటుంది. హోల్డర్లు దేశంలో పనిచేయడాన్ని నిషేధిస్తూ ఉంది. విజిట్ వీసా మీద కానీ, ఫ్యామిలీ వీసా మీద కానీ, కమర్షియల్ వీసా మీద ఎవరైతే కువైట్లోకి వస్తారో వాళ్ళు తమ యొక్క గడువు ముగిసిన వెంటనే వెళ్లిపోవాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళు కువైట్లో పనిచేయడం నిషేధించబడింది. అలాగే టూరిస్ట్ వీసా ఎంట్రీ హోల్డర్ ని ప్రవేశ తేదీ నుంచి 3 నెలల పాటు కువైట్ దేశంలో తాత్కాలిక నివాసం చేయడానికి మరియు సందర్శన వ్యవధి ముగిసే సమయానికి వెంటనే వాళ్ళు కువైట్ దేశం నుంచి బయలుదేరాల్సి ఉంటుంది. అలాగే హోల్డరు దేశంలో పని చేయడాన్ని నిషేధిస్తూ ఉంది. అలాగే ట్రాన్సిట్ వీసా ప్రవేశ తేదీ నుంచి 7 రోజుల పాటు కువైట్ దేశంలో తాత్కాలిక నివాసం కలిగి ఉండడానికి వీసా ఎంట్రీ ఆ యొక్క వ్యక్తిని అనుమతిస్తూ ఉందని చెప్పేసి 7 రోజుల తర్వాత ఉంటే కానీ చట్టపరమైన చర్యలు తప్పవు. ట్రక్ డ్రైవర్ల వీసా ప్రవేశ తేదీ నుంచి 14 రోజులు ఉండేందుకు వీసా హోల్డర్లను అనుమతిస్తూ ఉంది. అలాగే మనం చూసుకుంటే ఈ యొక్క వీసా కాల వ్యవధి ముగిసిన తర్వాత ఏ ఏ వీసాకు ఎంత జరిమానాలు విధిస్తామని చెప్పి అధికారులు తెలిపారు. రెసిడెన్సీ వీసా మనం చూసుకుంటే ప్రవేశ తేదీ నుంచి 2 నెలల మాట. ఆ యొక్క 2 నెలల తర్వాత వారికి ప్రతిరోజు 2 దినార్లు జరిమానా విధించబడుతుంది. విజిట్ వీసాలు మనం చూసుకుంటే ప్రవేశించిన తేదీ నుంచి ఒక నెల వరకు వాళ్ళు ఉండొచ్చు. ఆ తర్వాత కూడా కువైట్ లో ఉంటే ప్రతిరోజు 10 దినార్ల జరిమానా విధించబడుతుంది. ఇది మొదటి నెల. రెండవ నెల నుంచి రోజుకు 2 దినార్లు జరిమానా. అలాగే పర్యాటక వీసా మనం చూసుకుంటే ప్రవేశించిన తేదీ నుంచి 3 నెలల పాటు ఉంటుంది. అలాగే 3 నెలల తర్వాత కువైట్ లో ఉంటే రోజుకు 2 దినార్లు జరిమానా. అలాగే ట్రక్ డ్రైవర్ల వీసా మనం చూసుకుంటే ప్రవేశించిన తేదీ నుంచి 14 రోజుల లోపు వీసా గడువు ఉంటుంది. వీసా గడువు ముగిసిన తర్వాత వాళ్ళకు కూడా ప్రతిరోజు 2 దినార్ల జరిమానా విధించబడుతుందని చెప్పి అధికారులు కొత్త వీసా నిబంధనలు మరియు జరిమానాలను అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి కువైట్కు వస్తూ ఉన్న మన భారతీయులందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.